ప్రియమైన క్రీస్తునందు సహోదరి సహోదరులారా, హబక్కూకు చెబుతున్న మాట, నా జీవితంలో ఏమి ఉన్నా లేకపోయినా యెహోవా యందు నేను ఆనందించెదను అని భక్తుడు అంటా ఉన్నాడు. ఈరోజు నీ జీవితంలో ఏమీ లేకపోయినా, ఆర్థిక ఇబ్బందులు నిన్ను వెంబడిస్తూ ఉన్నా, ఎవరు నిందిస్తున్నా, ఎవరు ఎన్ని విధాలుగా నీ గురించి మాట్లాడుకుంటున్నా, నీ విషయంలో ఎవరు నిన్ను పట్టించుకోకపోయినా, ఈ లోకములో కలిసి వచ్చినా రాకపోయినా, నీ పంటలు పండినా పండకపోయినా, ఇది శాశ్వతం కాదు. ఈ జీవితం శాశ్వతం కాదు. మనకు మరొక జీవితం ఉన్నది, అదే పరలోకములో ప్రవేశించే యోగ్యత. అందుకే ఈ లోకములో జీవించినంత కాలము నీవు క్రీస్తునందు ఆనందిస్తుండాలి. క్రీస్తు మాటలేందు ఆనందిస్తూ ఉండాలి. క్రీస్తు చేసిన కార్యములందు ఆనందిస్తూ ఉండాలి. క్రీస్తు జరిగించిన గొప్ప కార్యములందు నువ్వు ఆనందిస్తుండాలా. ఆయన మాటలను నువ్వు భుజించాలి, నీ ఆత్మలో చేర్చుకోవాలి, నీ దేహములో పరిశుద్ధతను కలిగి దేవుని యొక్క రాజ్యము భోజనం పానం కాదు. ఈ లోకములో భోజనం కోసం ఆలోచించడం కాదు. ఈ లోకంలో పానం కోసం ఆలోచించడం కాదు. నీతి, సమాధానము, పరిశుద్ధాత్మ యందలి ఆనందమని భక్తుడు అంటా ఉన్నాడు. ఇది నీ జీవితంలో నీ ఆత్మలో దేవుని ఆత్మను కలిగి ఆయన యందు ఆనందించగలిగితే నువ్వు ధన్యుడవు, పరలోక రాజ్యంలో ప్రవేశించే గొప్ప వ్యక్తివి, ఆయనతో కలిసి ఉండే గొప్ప వ్యక్తివి. ఈ కృపను నీకు ఇవ్వటందుకే యేసయ్య పరలోకం నుంచి దిగివచ్చి ఈ భూలోకంలోనికి ప్రవేశించి ఆయన ఈ గొప్ప రక్షణ మనకు కలిగించాడు. ఆమేన్.